లయన్స్ క్లబ్ సేవలను విస్తృతం చేయాలి: ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబూరావు. నల్గొండ, ఖమ్మం ఉమ్మడి జిల్లా లయన్స్ క్లబ్ గవర్నర్గా రేపాల మదన్ మోహన్, వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ 1గా KV Prasad, vice district governor 2గా కోడి సతీష్ కుమార్ ఎన్నికయ్యారు. నల్గొండ పట్టణంలో ఆదివారం జరిగిన లయన్స్ క్లబ్ 15వ వార్షిక జిల్లా సమావేశంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబూరావు హాజరై మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ సేవల్ని అన్ని ప్రాంతాల్లో విస్తరింపచేయాలని అన్నారు. క్లబ్ సభ్యులు సేవే పరమావధిగా భావించి సేవలు అందించాలని అన్నారు. క్లబ్లో సభ్యులను చేర్పించాలని కోరారు. అనంతరం గవర్నర్ పదవులకు జరిగిన ఎన్నికల్లో రేపాల మదన్ మోహన్ భారీ మెజారిటీతో గెలుపొందారు. జిల్లా గవర్నర్ లయన్ యారాల ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో లయన్స్ నాయకులు దీపక్ భట్టాచార్య, రాజిరెడ్డి, నరేందర్ రెడ్డి, తీగల మోహన్ రావు, గోలి అమరేందర్ రెడ్డి, జగిని భీమయ్య, CHV Sivaprasad, KV Prasad, Amruthapalli Koteswararao, doctor Mohan Reddy, Dhara Krishnarao, నీతి రఘుపతి, మురళీకృష్ణ, మురళీధర్రావు, జిల్లా కార్యదర్శి శివశంకర్ సింహాద్రి, కోశాధికారి మురళీధర్ రెడ్డి, వివిధ క్లబ్ల నాయకులు, సభ్యులు, జిల్లా నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి మీల్స్ ఆన్ వీల్స్ మొత్తం ఎంటైర్ మల్టిపుల్లో మీ డిస్ట్రిక్ట్ అద్భుతంగా చేస్తుంది. సభావేదికగా మీ అందరినీ అభినందిస్తున్నాను. మరి సేవ అనేది అవకాశం ఉంది. మీరు మీల్స్ ఆన్ వీల్స్ అని ఒక వెహికల్ వచ్చింది, ఇంటర్నేషనల్ నుంచి తీసుకురాగలిగాము, బ్రహ్మాండంగా చేయగలుగుతున్నారు, ఆటోమేటిక్గా అయిపోతుంది. ప్రతి క్లబ్ అవకాశం ఉన్నంత వరకు ఏదో ఒక ప్లాన్ చేసి సేవ చేసుకోవటం. ఇక మెంబర్షిప్ అవ్వాలా, ఎందుకంటే ఎక్కువ మంది మెంబర్లు వస్తే ఎక్కువ మంది పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ ప్రపంచం మొత్తం మెంబర్షిప్ మనం 15 లక్షల మెంబర్లు చేయాలి అనేది ఇంటర్నేషనల్ లీడర్షిప్ చేసి మరి అనేకమైన ట్రైనింగ్లు ఇస్తూ గవర్నర్స్కి, వైస్ గవర్నర్స్కి, లీడర్షిప్కి అందరికీ కూడా మోటివేషన్ చేస్తున్నాము. ఇంటర్నేషనల్ ఏరియా లీడర్లు తీసుకెళ్ళి ప్రత్యేకంగా మరి అమెరికా తీసుకెళ్ళి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపించింది. అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే మెంబర్షిప్ ఎక్కువ మంది ఉంటే ఎక్కువ సేవల అవకాశం ఉంటాయని. అట్లాగే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ప్రపంచంలో ఎక్కడ ప్రకృతి వైఫల్యాలున్నా నేనున్నాను, మన ఇంట్లో అన్న తమ్ముడు కంటే ముందు స్పందించేది మన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్. మరి ఆ ఫౌండేషన్కి మరి మనకి చేతైనంత వరకు వచ్చి ఆ ఫౌండేషన్కి బలోపేతం చేయాలా. అడ్మినిస్ట్రేషన్కి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఓన్లీ సేవకి వచ్చే ఖర్చు పెట్టిన ఫౌండేషన్ ప్రపంచంలో మన లయన్స్ క్లబ్ ఒకటే, ఫౌండేషన్ ఒకటే. 2017లో 100 సంవత్సరాలైన సందర్భంగా మరి మనం ఇంటి ఒక 50,000 కోట్ల టార్గెట్ అని చెప్పి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ మరి ఒక ప్లాన్ చేస్తూ దాని మీద ఫోకస్ పెట్టింది. మరి 65,000 కోట్లు అయిందంటే 15,000 కోట్లు ఎక్కువైపోయింది మనం చేయగలుగుతామని. అదేవిధంగా మరి కింద సంవత్సరం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పాల్ హీలీ గారు 50 lakhs members అవ్వాలి 2027 జూన్ కల్లా అని చెప్పి పెట్టారు. మరి ఆ విధంగా మనందరం కూడా మెంబర్షిప్ గురించి ఖచ్చితంగా కృషి చేయాలా. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ని బలోపేతం చేయడానికి అడ్మినిస్ట్రేషన్కి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా వచ్చేది లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ కూడా బలోపేతం చేయాలి. ఇంకా అయిపోయింది. ఇందాక అమరేందర్ రెడ్డి మాట్లాడితే ఏం మాట్లాడాడు? దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మరి చేయాల్సిందిగా కోరుతూ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ బలోపేతం చేస్తూ మెంబర్షిప్ చేస్తూ హై మేనేజ్మెంట్ గా రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
International District 320E 15th Pragna district convention ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది దాదాపు 15th convention అంటే 15 ఇయర్స్ అయింది డైవర్స్ కాబట్టి 15 ఇయర్స్ ఫస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మాకు ఫౌండేషన్గా జరిగిన భీమయ్య గారు వారి ఫౌండేషన్ మేము అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాము.
దాని ద్వారా ఈరోజు 15th కన్వెన్షన్లో నేను డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఈరోజు కన్వెన్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. లక్ష్మీ గార్డెన్స్ దాదాపు జిల్లాలో ఇప్పటివరకు మనకి 68 క్లబ్స్ ఉన్నాయి. 68 క్లబ్స్ కూడా గుడ్ స్టాండింగ్లో 66 క్లబ్స్ ఉండటం జరుగుతూ ఉంది. ఈరోజు క్రెడెన్షియల్స్ కూడా అందరు కూడా 166 66 క్లబ్స్ కూడా కంప్లీట్గా క్రెడెన్షియల్స్కి ఎలిజిబిలిటీ రావడం, అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున క్రెడెన్షియల్స్ తీసుకోవడం కూడా జిల్లాలో నాకు తెలిసి మొట్టమొదటిసారిగా నేను భావిస్తూ ఉన్నాను. సో ఈ అవకాశానికి మిత్రులందరికీ కూడా మరొకసారి జిల్లా తరఫున, అంటే నల్గొండ అండ్ ఖమ్మం కంబైన్డ్ డిస్ట్రిక్ట్, అంటే ప్రజెంట్ 5 జిల్లాలకు సంబంధించి మన లయన్స్ డిస్ట్రిక్ట్ 320 E ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. Thank you.
Nalgonda, Khammam ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 320E యొక్క కన్వెన్షన్ 15th convention ప్రజ్ఞ పేరు మీద జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కన్వెన్షన్కు రెండు జిల్లాల నుంచి 66 క్లబ్ల నుంచి ప్రతినిధులు హాజరు కావటం, ఇక్కడ మధ్యాహ్నం భోజనం తర్వాత vice district governor, first district governor and district governor కూడా ఎన్నికలు జరుగుతాయి 2025-26 సంవత్సరానికి. ఈ యొక్క కన్వెన్షన్లో దాదాపు 600 మంది సభ్యులు పాల్గొన్నారు. దీనికి చాలా అద్భుతంగా లక్ష్మీ గార్డెన్లో ఈరోజు జరగడం జరిగింది.
నల్గొండ జిల్లా 320E Khammam Nalgonda జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కాన్ఫరెన్స్ 15వ జిల్లా కాన్ఫరెన్స్ నల్గొండ జరుగుతూ ఉంది. దీనికి డిస్ట్రిక్ట్ గవర్నర్ యాల ప్రభాకర్ రెడ్డి గారి అధ్యక్షతన మరి 600 మంది సభ్యులు ఈ యొక్క సమావేశానికి హాజరై దిగ్విజయంగా వారు చేసే కార్యక్రమాలన్నీ కూడా చర్చించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా లయన్స్ జిల్లా నుంచి అనేక సేవా కార్యక్రమాలు ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అందిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.